భారత ప్రధాని నరేంద్ర మోదీ హయాంలో దేశం పురోగతి సాధించి ప్రపంచంలోనే 4వ స్థానానికి ఎగబాకిందని ఎమ్మెల్యే పవర్ రామారావు పటేల్ అన్నారు. శుక్రవారం 79వ స్వాతంత్ర్య దినోత్సవాన్ని పురస్కరించుకుని భైంసా ఏరియా ఆసుపత్రి జాతీయ జెండాను ఎగురవేసి అనంతరం ఆయన మాట్లాడారు. ఆపరేషన్ సింధూర్తో శత్రు దేశమైన పాకిస్తాన్కు ముచ్చెమటలు పట్టించి భారత శక్తిని ప్రపంచానికి చాటామన్నారు. ఎందరో త్యాగధనుల ఫలితంగా నేడు స్వాతంత్ర్యం సిద్ధించిందని, ఆ ఫలాలు ప్రజలకు అందుతున్నాయన్నారు. మహనీయుల త్యాగాలు ఎప్పటికీ గుర్తుండిపోతాయన్నారు. వారి అడుగు జాడల్లో ప్రతి భారతీయుడు నడుచుకోవాలని సూచించారు. ఉత్తమ సేవలు అందించిన వైద్య సిబ్బందికి ప్రశంసా పత్రాలు అందజేశారు. బ్లడ్ బ్యాంక్లో రక్తదానాన్ని ప్రారంభించారు. అనంతరం ఎస్ఎస్ జిన్నింగ్ ఫ్యాక్టరీలో బీజేపీ కార్యకర్తలతో కలిసి స్వాతంత్ర్య దినోత్సవ వేడుకల్లో పాల్గొన్నారు. శ్రీకాంతాచారి విగ్రహాన్ని ట్యాంక్ బండ్పై ఏర్పాటు చేయాలి. తెలంగాణ అమరవీరులు శ్రీకాంతాచారి విగ్రహాన్ని ట్యాంక్ బండ్పై ఏర్పాటు చేయాలని ఎమ్మెల్యే పటేల్ డిమాండ్ చేశారు. శ్రీకాంతాచారి జయంతిని పురస్కరించుకొని శ్రీకాంతాచారి చౌక్ వద్ద ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి అర్పించారు. జయంతిని ప్రభుత్వం అధికారికంగా ప్రకటించాలన్నారు. తెలంగాణ కోసం ప్రాణత్యాగాలు చేసిన శ్రీకాంతాచారి చరిత్రలో నిలిచిపోయారన్నారు.
79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా నా నియోజకవర్గ ప్రజలకు, భారతీయులకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. 79 సంవత్సరంలో మా దేశానికి చేసిన డెవలప్మెంట్ ప్రపంచంలో ఏ దేశం కూడా కాలేదు. ఈరోజు మా ఆర్థిక వ్యవస్థ నాలుగో స్థానంలో తెచ్చిన ఘనత ఏదైతే 10 సంవత్సరాల నుంచి పరిపాలన చేస్తున్న ప్రధానమంత్రి, అదేవిధంగా ఈ సంవత్సరము శత్రువులను కొట్టడానికి సింధూర్ ఆపరేషన్ ఏదైతే చేసిందో ప్రపంచంలో ఒక మన ఆదర్శంగా నిలిచిపెట్టి మేము ఏం తక్కువ లేము, మా దగ్గర అన్ని శక్తులు ఉన్నాయని చెప్పడం ప్రపంచంలో కూడా మొత్తం ప్రపంచం కలాయింది. అదేవిధంగా ఇంకా వచ్చే కొన్ని రోజులలో భారతదేశము ఆర్థిక వ్యవస్థలో రెండో మూడో స్థానంలో ఖచ్చితంగా చేస్తాము. అందరు భారతీయులకు నా తరఫున స్వాతంత్ర దిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.